హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఒకే వీడియోలో రెండు ఇండిపెండెంట్ హౌస్ సేల్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, హౌస్ యొక్క లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ ఏరియా అండి, కార్ పార్కింగ్ ఏరియా. పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది పూజా ఏరియా అండి, వుడ్ వర్క్తో చేస్తున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా. టీవీ యూనిట్ కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. వుడ్ వర్క్ చేస్తున్నారు, పైన సీలింగ్ కూడా చేస్తున్నారండి. 2 BHK house with attached washrooms అండి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వచ్చాము. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ ఏరియా అండి. పైన సీలింగ్ కూడా చేస్తున్నారు, వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఈ చైల్డ్ బెడ్రూమ్ యొక్క విండోస్ అండి. మనం చైల్డ్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చామండి. ఎదురుగా మాస్టర్ బెడ్రూమ్ ఉంది. ఈ హౌస్ యొక్క స్థలం 17.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 16 అంకణాలు, నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో మీరు చూసుకుంటే వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. పైన సీలింగ్ కూడా చేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేస్తున్నారండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 63 లక్షలు చెప్తున్నారండి. ఇప్పుడైతే మనం మరో వీడియోకి వెళ్దాము. ఇది రెండో ఇల్లు అండి ఇది. ఇప్పుడైతే మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. ఇంటి యొక్క మెట్లు కూడా మీరు గమనించవచ్చు. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. ఈ కార్నర్లో కూడా ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి, సెట్ బ్యాక్ ఏరియా. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అవుదాము. పైన సీలింగ్ కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇది మెయిన్ డోర్ అయితే తీసుకొని లోపలికైతే ఎంటర్ అయ్యామండి. ఎదురుగా టీవీ యూనిట్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, అంతా కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క స్థలం 19 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 18 అంకణాలు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉంది. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. బెడ్రూమ్స్లో వుడ్ వర్క్ అయితే చేయలేదు. ఇది ఒక బెడ్రూమ్లోకి వచ్చాము. ఇది మనం హాల్లో నుంచి మరో బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతాము. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 62 లక్షలు చెప్తున్నారండి. సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉంది. హాల్లో వుడ్ వర్క్ చేస్తున్నారండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉన్నాయి. ఇప్పుడు డైనింగ్ ఏరియాలో నుంచి కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఇది కిచెన్ ఏరియా అండి.
ఇల్లు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 62 లక్షలు చెప్తున్నారండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి కొత్త కాలువ దగ్గర వస్తాయండి రెండు హౌస్లు. వీడియో నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you so much for watching.